హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించి డబ్బులు పడని వారికి ఏ తేదీలోపు పడతాయి, అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కూడా కాల్ చేసి అడగొచ్చు. ఆ నెంబర్ ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఒకటి చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల సంక్షేమం కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ఇప్పటికే 2 సిలిండర్లు పంపిణీ అయ్యాయి. ఇక మూడో సిలిండర్ పంపిణీ కూడా ఆగస్టు 1 నుంచి ప్రారంభమైంది. దాదాపు 99 లక్షల మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 920 రూపాయల వరకు సబ్సిడీ రూపంలో డబ్బులు జమవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన ప్రకారం పట్టణాల్లో 24 గంటల్లో, గ్రామాల్లో 48 గంటల్లో డబ్బులు ఖాతాలో జమ కావాలి. కానీ ఇంకా చాలామందికి డబ్బులు పడకపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో ఎవరికైనా సమస్యలు వస్తే 1967 నెంబర్కి కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. ఈసారి మూడవ సిలిండర్ కోసం సబ్సిడీ మొత్తం దాదాపు 920 రూపాయల వరకు ఉంటుంది. అందులో రాష్ట్రం నుంచి సుమారు 850 రూపాయలు, కేంద్రం నుంచి మిగతా భాగం వస్తుంది. సో ఇప్పుడు మూడవ ఉచిత గ్యాస్ సిలిండరు బుక్ చేసిన డబ్బులు పడని వారికి ఈ నెల అక్టోబర్ 15వ తేదీ వచ్చేలోపు జమ అవుతాయి. వెయిట్ చేయండి. సో ఇంకా ఎవరైనా మూడవ ఉచిత సిలిండర్కి సంబంధించి బుక్ చేసుకోకపోతే వెంటనే బుక్ చేసుకోండి, డబ్బులు పడుతున్నాయి. మీరు బుక్ చేసుకున్న ఒక 10 డేస్ లేదా 1 వీక్ వరకు వెయిట్ చేయండి, పడతాయి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. కాబట్టి మీరందరూ చివరి నిమిషం వరకు ఆగకుండా ముందుగానే బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పొందండి. ప్రభుత్వం చెప్పినట్లుగా రాబోయే రోజుల్లో అందరికీ డబ్బులు పడతాయి. మరి ఈ పథకంపై మీకు ఇంకా వివరాలు కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.